చాలా ఏళ్లుగా తీవ్రమైన సమస్యలతో సతమతమవుతున్న ఒక భక్తుడు విసిగి వేసారి అన్నీ విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. అన్నీ అంటే అన్ని సమస్యలు, ఉద్యోగం, తనను నమ్మిన కుటుంబాన్నే కాక తాను నమ్మిన దైవాన్ని, చివరికి దైవం ఇచ్చిన జీవితాన్ని కూడా విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు ఆ భక్తుడు. చివరిగా ఒక్కసారి భగవంతునితో మాట్లాడాలని ఏకాంతంగా ఉన్న ఒక అడవికి వెళ్ళాడు. ఓ భగవంతుడా, నేను ఇవన్నీ విడిచిపెట్టకుండా ఉండడానికి కారణం ఒక్కటి చెప్పగలవా అని అడిగాడు ఆ భక్తుడు. దానికి భగవంతుడు వాత్సల్యంగా, నాయనా, ఓ భక్త, ఒక్కసారి నీ చుట్టూ చూడు. ఎత్తుగా అందంగా ఎదిగిన గడ్డి, వెదురు మొక్కలు కనిపిస్తున్నాయా అన్నాడు భగవంతుడు. అవును స్వామి, కనిపిస్తున్నాయి అన్నాడు భక్తుడు. నేను ఆ గడ్డి విత్తనాలు, వెదురు విత్తనాలు నాటినప్పుడు అవి మొలకెత్తడానికి కావలసినవన్నీ గాలి, నీరు, సూర్యరశ్మి అన్ని అవసరమైనవన్నీ అందించాను ఆ మొక్కలకు. గడ్డి వెంటనే మొలకెత్తింది. భూమిపై పచ్చని తివాచీ పరిచినట్టుగా అందంగా పెరిగింది ఆ గడ్డి. కానీ వెదురు మొలకెత్తలేదు. అలా అని నేను వెదురుని విడిచిపెట్టను లేదు, విస్మరించను లేదు. ఒక సంవత్సరం గడిచింది. గడ్డి మరింత ఎత్తుగా ఒత్తుగా పెరిగింది. అందంగా ఆహ్లాదకరంగా ఉంది గడ్డి. కానీ వెదురు చిన్న మొక్కను కూడా, చిన్న మొలకను కూడా మొలకెత్తలేదు. రెండు, మూడు, నాలుగు సంవత్సరాలు గడిచాయి. వెదురు మొలకెత్తలేదు. అయినప్పటికీ నేను వెదురును విస్మరించలేదు. ఐదవ సంవత్సరం వెదురు చిన్న మొలక భూమిపై మొలకెత్తింది. గడ్డి కన్నా ఇది చాలా చిన్నది. కానీ ఒక్క ఆరు నెలలలోనే అది వంద అడుగుల ఎత్తు ఎదిగింది, అందంగా, బలంగా. ఐదు సంవత్సరాలు అది తన వేళ్లను భూమి లోపలికి పెంచుకుంది, తన బలాన్ని ఏర్ప ఏర్పాటు చేసుకుంది. ఆ బలం వాటికి లేకపోతే వెదురు నిలబడలేదు. నా సృష్టిలో దేనికి కూడా అది ఎదుర్కోలేని సమస్యను నేను ఇవ్వలేదు. ఇన్నాళ్ళు నీవు పడుతున్న కష్టాలన్నీ, ఎదుర్కొంటున్న సమస్యలన్నీ నీ మానసిక స్థైర్యాన్ని బలపరుస్తూ వచ్చాయి. వెదురు మొక్కను విస్మరించలేదు, నిన్ను కూడా విస్మరించను. నిన్ను నీవు ఇతరులతో ఎప్పటికీ పోల్చుకోకు భక్త. రెండు అడవిని అందంగా మలిచినప్పటికీ గడ్డి లక్ష్యం వేరు, వెదురు లక్ష్యం వేరు. నీ సమయం వచ్చినప్పుడు నీవు ఎదుగుతావు. ఓ ప్రభు, మరి నేను ఎంత ఎదుగుతాను అన్నాడు భక్తుడు. వెదురు ఎంత ఎదిగింది? అది ఎంత ఎదగగలదో అంతే ఎదిగింది. నీవు కూడా నీవు ఎంత ఎదగాలని నేను అనుకుంటానో అంతే ఎదుగుతావు అన్నాడు భగవంతుడు. భగవంతుడు ఎప్పుడూ ఎవరిని విస్మరించడు, విడిచిపెట్టడు. మనం కూడా భగవంతునిపై విశ్వాసాన్ని, మన ప్రయత్నాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. మన సమస్య ఎంత పెద్దదో భగవంతుడికి చెప్పకూడదు. మన దైవం ఎంత గొప్పవాడో మన సమస్యకి మనం చెప్పాలి. అది మనం నేర్చుకోవాల్సింది. మౌనం మనసును శుద్ధి చేస్తుంది, ధ్యానం భక్తిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపాదనను శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. కోపం, ద్వేషం, అసూయ వంటి పనికి మాలిన విషయాలతో నింపడానికి మన మనస్సు ఏమీ చెత్తకుండి కాదు కదా. శాంతం, సంతోషం, ప్రేమ వంటి విలువైన భావాలతో నింపవలసిన వజ్రాల పెట్టే మన మనస్సు. harekrishna. మీకు ఈ వీడియో నచ్చితే harekrishna అని కమెంట్ చేయండి.